Palnadu జిల్లా పిడుగురాళ్ల మండలంలోని జానపాడు రోడ్డు నందు తిరుమల ఆక్స్ఫోర్డ్ స్కూల్ నందు అక్టోబర్ పద్నాలుగున బాలల దినోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. బాలల దినోత్సవం సందర్భంగా ముందుగా తిరుమల ఆక్స్ఫోర్డ్ స్కూల్ డైరెక్టర్ బొల్లా గిరిబాబు అధ్యక్షతన స్కూల్ ప్రిన్సిపల్ పి నరేష్ ప్రోత్సాహంతో ఫెవికైల్ హాబీ ఐడియాస్ సంస్థ ప్రతినిధులు బి వెంకటేష్, పి హరిబాబు ఆధ్వర్యంలో డ్రాయింగ్ పోటీలు నిర్వహించడం జరిగింది. బాలల దినోత్సవం సందర్భంగా తిరుమల ఆక్స్ఫర్డ్ స్కూల్ నందు ఆర్ట్ టీచర్ షేక్ ఫర్హా సమక్షంలో డ్రాయింగ్ పోటీలు నిర్వహించారు. ఈ డ్రాయింగ్ పోటీల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులు నాగ అనూహ్య, అభిషేక్, శరణ్య, నిఖిల్, రామిరెడ్డి, రాజశేఖర్ మరియు ఉదయ్ కీర్తి, విద్యార్థిని విద్యార్థులకు స్కూల్ ప్రిన్సిపల్ పి నరేష్ గారి చేతుల మీదుగా షీల్డ్స్ మరియు మెడల్స్ అందజేయడం జరిగింది. స్కూల్ ప్రిన్సిపల్ నరేష్ మాట్లాడుతూ బాలల దినోత్సవం సందర్భంగా విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో కూడా మరింతగా రాణించి భవిష్యత్తులో అత్యున్నత స్థాయిలో ఉండాలని చెప్పి విద్యార్థిని విద్యార్థులను అభినందించారు.
అన్న పట్టుకోండి. బాల దినోత్సవ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ఫిలిక్రిల్ సంస్థ వారు మా స్కూల్తో సౌజన్యంగా ఈ యొక్క డ్రాయింగ్ కాంపిటీషన్ మా స్కూల్లో జరపడం అనేది చాలా సంతోషకరమైన విషయం. పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఇందులో పాల్గొనడం, బాగా పార్టిసిపేట్ చేసి బాగా గీసినటువంటి పిల్లలందరికీ కూడా బహుమతులు కూడా ఈ సంస్థ నుంచి మా పిల్లలకు అందించడం కూడా చాలా సంతోషకరంగా ఉంది. We feel very happy for that and we request the management of the Fevicryl team for the next competitive any kind of programs that are going to be held in our school to promote our school as well as the same time to encourage our students in the next level. We feel very happy for that. And ఈవేళ విజేతలు గెలిచినటువంటి విద్యార్థులందరూ కూడా నా తరపున, మేనేజ్మెంట్ తరపున కూడా చాలా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీరందరూ కూడా ఇలాంటి ఉత్సాహంగా ఇలాంటి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్తో పాటు మీరు అకాడమిక్స్లో కూడా బాగా రాణిస్తారని ఆశిస్తా ఉన్నాను. Thank you, thank you so much.
అందరికీ ముందుగా బాలబాలికల దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు తిరుమల ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థలు పిడుగురాళ్ళలో మా పిడిలైట్ కంపెనీ తరఫున ఫెవిక్రిల్ ఐడియా హాబీ అనేది ఒక యాక్టివిటీ చేయడం జరిగింది. దానికి గాను ప్రిన్సిపల్ గారు నరేష్ గారు, ప్లస్ అలాగే స్టాఫ్, మన స్టూడెంట్స్ కూడా మంచిగా పార్టిసిపేట్ చేసి మా కంపెనీ యొక్క ఒక చిన్న ఐడియాని బాగా యాక్టివేట్ యాక్టివేషన్ చేశారు. దీనికి గాను సహకరించిన టీం మొత్తానికి మా కంపెనీ తరఫున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. ఇలాగే అందరూ పిల్లలు ప్రతి ఒక్క దాంట్లో ముందుగా పాల్గొని వాళ్ళ ఉన్న చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం.
Right.
Thank you.